Hi friends, welcome to Smb Ongole Bulls YouTube channel. ఈరోజు నిర్వహించినటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి కడప జిల్లా పులివెందుల మండలం ఉలిమెల గ్రామం నందు నిర్వహించినటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి బేస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత అయితే రావడం జరిగిందండి. ఈరోజు నిర్వహించినటువంటి కడప జిల్లా పులివెందుల మండలం ఉలిమెల గ్రామం నందు ఓల్డ్ కేటగిరీ విభాగానికి బేస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత అయితే రావడం జరిగిందండి. ఐదు గాడు దానికి ఆడికి పో, కనపరాకుండా ఈ పక్కన. బేస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత అయితే ఈరోజు ఓల్డ్ కేటగిరీ విభాగానికి రావడం జరిగిందండి. ఈ గిత్తలకు నామకరణం కూడా చేయడం జరిగిందండి. ఈ యొక్క గిత్త పేరు వచ్చేసి భీమా అంట. ఈ యొక్క గిత్త పేరు వచ్చేసి భీమా. ఈ యొక్క గిత్త పేరు వచ్చేసి శివుడు అంట అండి. నామకరణం చేయడం జరిగింది. బేస్త శ్రీరాములు గారు, వరదాయపల్లి, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత అయితే అండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. లైవ్ క్లారిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి.
బుల్స్ ఆఫ్ కొత్తపల్లి అన్న, హాయ్ అన్న, thanks అన్న. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, అలాగే లైక్ చేయండి అన్న. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మన ఛానల్ నుండి ఈరోజు ఓల్డ్ కేటగిరీ విభాగానికి లైవ్ ఉంటుంది. ఓకే, thank you అన్న. మరొక జతతో మీ ముందుకు లైవ్లోకి వస్తాను అన్న. పందెం వచ్చేసి కడప జిల్లా పులివెందుల మండలం ఉలిమెల గ్రామం నందన్న ఓల్డ్ కేటగిరీ విభాగానికి. వెంకటేష్ అన్న, హాయ్ అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఈ యొక్క జత వచ్చేసి బేస్త శ్రీరాములు గారు, వడదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత అయితే రావడం జరిగింది. ఈ యొక్క గిత్త పేరు వచ్చేసి శివుడు అంట. ఆ యొక్క గిత్త పేరు వచ్చేసి భీమా అంట అండి. అన్న, ఇంకో గంట పడుతుంది అన్న స్టార్ట్ అయ్యాలిగా. హాయ్ అన్న, చూస్తున్న ప్రతి ఒక్కరికి. ఓకే, thank you అన్న. మరొక జతతో మేము ముందుకు వస్తాను.